Hi అండి, welcome to Adireti Ruchulu. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మసాలా మజ్జిగ అండి. అందరికీ తెలిసిందే, బట్ తెలియని వాళ్ళ కోసము. సమ్మర్ వచ్చేసింది కదా, ఒంటికి చలువ చేసేందుకు ఈ మజ్జిగని ఎంత తాగితే అంత మంచిదండి. మామూలుగా తాగే కన్నా ఇలా మసాలా మజ్జిగ చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మిక్సీ జార్లోకి కొంచెం పావించు అల్లం ముక్కను కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి ఒకటి యాడ్ చేసుకుందాము. మరి ఎక్కువగా వేసుకోవద్దండి, స్పైస్ ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఇందులోకి కొంచెం పుదీనా ఆకులు కూడా వేసుకుందాము. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఐదారు కరివేపాకు రెబ్బల్ని వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని, అలాగే ఇందులోకి ఒక స్పూను జీరా పౌడర్ కూడా వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుందాం. ఇలా చేసేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి వన్ కప్పు మీగడ తీసేసిన పెరుగును వేసుకుందాము. ఇలా వేసేసుకొని దీన్ని మజ్జిగ కవ్వంతో మంచిగా ఉండలు లేకుండా చేసేసుకోవాలి. ఇలా చిలికేసుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసేసుకుందాం. అలాగే ఈ మిక్సీ జార్లోనే మరి కొంచెం వాటర్ వేసేసుకుని ఇందులోకి వేసేసుకుందాము. అలాగే మనకు కావాల్సినంత వాటర్ వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్ వేసుకుందాము. అలాగే ఇక్కడ ఒక చెక్క నిమ్మరసం కూడా ఇలా మొత్తం పిండేసుకుందాము. ఈ మసాలా మజ్జిగకు నిమ్మరసం మంచి టేస్ట్ని ఇస్తుందండి. తర్వాత ఈ మజ్జిగని ఒకసారి మళ్ళీ మజ్జిగ కవ్వంతో చిలికేసుకుందాం. ఇలా చిలికేసుకుని గ్లాసులలోకి మజ్జిగని ఓడగొట్టేసుకుందాం. ఇలా మజ్జిగ వడగొట్టుకుంటే పలుకు పలుకు తగులుకోకుండా చాలా బాగుంటుందండి, గొంతుకు అడ్డుపడుకోకుండా. పిల్లలకి ఇలా ఇచ్చారంటే ఇష్టంగా తాగుతారు. అదే అడ్డుపడుతూ ఉంటే పిల్లలకి ఇష్టం ఉండదు కదా. ఇలా వడగొట్టేసి ఇచ్చేయండి. తర్వాత మీకు పైన నచ్చితే కొంచెం కొత్తిమీర ఇలా వేసేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం జీరా పౌడర్ కూడా పైన స్ప్రింకిల్ చేసేసుకుందాము. ఇలా చేసి ఇవ్వండి, పిల్లలు కూడా అట్రాక్షన్గా చాలా బాగుంటుంది. చాలామంది పిల్లలు పెరుగు మజ్జిగ తీసుకోవడానికి ఇష్టపడరు కదా, ఇలా చేసి ఇవ్వండి, పిల్లలకు కూడా ఈ మజ్జిగ బాగా నచ్చుతాయి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా మసాలా మజ్జిగ అయితే రెడీ అయిపోయాయి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.